breaking news. Anantapuram జిల్లాలో దారుణం జరిగింది. రామగిరి డిప్యూటీ తహసీల్దార్ కుమారుడు భార్య అనుమానాస్పదంగా మరణించారు. కుటుంబ కలహాల కారణంగా కుమారుడిని చంపి ఆమె ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. ఇక కర్నూలు జిల్లా తాడిమర్రికి చెందిన రవి అనంతపురం జిల్లా రామగిరి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అతనికి 5 ఏళ్ల క్రితం అమూల్య అనే మహిళతో వివాహమైంది. వీరికి 3.5 ఏళ్ల కుమారుడు సహర్ష ఉన్నాడు. ఇక అనంతపురంలోని శారదా నగర్లో కుటుంబంతో రవి ఉంటున్నాడు. ఇక ఉదయం రవి డ్యూటీకి వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి తలుపు కొట్టగా ఎంతకీ తలుపు తీయలేదు. దీంతో కిటికీల నుంచి చూడగా ఉరేసుకొని అమూల్య కనిపించింది. మంచంపై రక్తపు మడుగులో కుమారుడి మృతదేహం ఉంది. కాగా కుటుంబ కలహాల కారణంగానే అమూల్య ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. ఈ విషయం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనలు అమూల్య తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. అమూల్య నిజంగానే ఆత్మహత్య చేసుకుందా లేదా హత్య చేశారా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో దారుణం జరిగింది. రామగిరి డిప్యూటీ తహసీల్దార్ కుమారుడు భార్య అనుమానాస్పదంగా మరణించారు. కుటుంబ కలహాల కారణంగా కుమారుడిని చంపి ఆమె ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. కర్నూలు జిల్లా తాడిమర్రికి చెందిన రవి అనంతపురం జిల్లా రామగిరి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అతనికి 5 ఏళ్ల క్రితం అమూల్య అనే మహిళతో వివాహమైంది. వీరికి 3.5 ఏళ్ల కుమారుడు సహర్ష ఉన్నాడు. అనంతపురంలోని శారదానగర్లో కుటుంబంతో రవి ఉంటున్నాడు. ఉదయం రవి డ్యూటీకి వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి తలుపు కొట్టగా ఎంతకీ తలుపు తీయలేదు. దీంతో కిటికీల నుంచి చూడగా ఉరివేసుకుని అమూల్య కనిపించింది. మంచంపై రక్తపు మడుగులో కుమారుడి మృతదేహం ఉంది. కాగా కుటుంబ కలహాల కారణంగానే అమూల్య ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. ఈ విషయం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇక మృతురాలు అమూల్య తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. అమూల్య నిజంగానే ఆత్మహత్య చేసుకుందా లేదా హత్య చేస్తారనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు.
ప్రాంతంలో ఇక్కడ జేఎన్టీ దగ్గర రిషితేజ్ అపార్ట్మెంట్ 303లో ఒక అమ్మాయి, తర్వాత చిన్న పిల్లోడు చనిపోయి ఉన్నారు సమాచారంతో ఇక్కడికి వచ్చాము. మా ఇన్స్పెక్టర్ గారు మేము వచ్చేప్పటికి ఇబ్బంది కూడా వచ్చున్నారు. తర్వాత అక్కడ ఆ డిసీజ్ యొక్క భర్త అతను రవి అని చెప్పి వచ్చి ఉన్నాడు. అతను ఈ రవి ఫస్ట్ ఈరోజు మార్నింగ్ 10 ఆ ప్రాంతంలో ఆఫీస్కి వెళ్ళాడని చెప్పి, తర్వాత ఈవినింగ్ 6:30 ఆ ప్రాంతంలో వచ్చేప్పటికి తలుపు కొడితే తలుపు తీయనందువలన కింద పైన చూసుకొని ఆ పక్కన కొద్దిగా కొంచెం ఆ విండుని కొద్దిగా పక్కలాగా చూస్తే అతని భార్య అమూల్య అమ్మాయి పేరు 30 years, ఒక చిన్న పిల్లాడు 3.5 year కూడా పక్కన చనిపోయి ఉన్నాడు. దాని మీద ఈ ఆ ఫ్లాట్ ఓనర్ని, ఆ తర్వాత మా పోలీసు సమక్షంలో మళ్ళీ ఇతర నైబర్స్ ఫ్లాట్ ఓనర్స్ని వీళ్ళందరూ పిలిచి ఆ సమక్షంలో మెయిన్ డోర్ యొక్క తలుపు బ్రేక్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే లోపల 2 బెడ్ ఉన్నాయి. ఒక బెడ్ ఓపెన్ ఉంది, రెండో బెడ్రూమ్ కూడా లాక్ 7.
రైట్గా ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. జీవన్, తల్లి కుమారుడు మరణానికి సంబంధించి డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? అంటే హత్య జరిగిన చేశారా లేకపోతే ఆత్మహత్య చేసుకుని ధృవీకరించారా?
Thank you. Anantapuram జిల్లా అనంతపురం నగరంలోని శారదా నగర్ లో అతి దారుణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. జేఎన్టీయూ ఎదురుగున్నటువంటి ఎల్ఐసి కాలనీలో ఓ అపార్ట్మెంట్ లో ఈ దారుణ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఒక తల్లి అత్యంత కిరాతకంగా తన కన్న కొడుకుని గొంతు కోసి చంపి తాను ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఘటన ఆ అపార్ట్మెంట్ లో జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎప్పట్లాగా డిప్యూటీ తహసీల్దార్ గా పనిచేస్తున్న విధుల్లో భాగంగా రామగిరికి వెళ్ళిపోవడంతో తర్వాత 7 గంటలు తన విధులు మిగుల్చుకుని 7 గంటల ప్రాంతంలో తిరిగి చేసుకుని ఎంతసేపటికి డోర్ కొట్టినప్పుడు కూడా ఎంతసేపటికి కూడా డోరు తెరవకపోవడంతో పలుమార్లు భార్యకు ఫోన్ చేసినప్పుడు కూడా ఎంతసేపటికి ఫోన్ పిక్ చేయకపోవడంతో ఆయన కిటికీలో నుంచి తొంగి చూసి విగత జీవిగా పడినటువంటి తన భార్యని తన కొడుకుని చూసి స్థానికులకు పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఇంటి వద్దకు చేరుకుని డోర్ను పగలగొట్టి విగత జీవిగా పడి ఉన్నటువంటి ఆ యొక్క అమూల్య అనే మహిళను కొడుకును తన రవికుమార్ కొడుకుని చూడటంతో ఆయన కన్నీరు మున్నీరుగా విలిపించినటువంటి పరిస్థితి. సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా పోలీసులు సేకరించే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు వారి తల్లిదండ్రులు కూడా సమాచారం ఇచ్చి ఈ నేపథ్యంలో వారు సమాచారం అందుకున్నటువంటి ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి నేపథ్యంలో ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ గా పనిచేస్తున్నటువంటి రవికుమార్ పై అనేక ఆరోపణలు గుప్పించారు. నిత్యం తన కూతుర్ని వేధిస్తుండడం వల్లే ఈ ఘటనకు పాల్పడిందని అయితే బంధువులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే బంధువులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే ఒకటో పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right
విగత జీవిగా పడినటువంటి తన కూతుర్ని చూసి పోలీసులు అయితే తమకు న్యాయం చేయాలని, ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని బంధువులు అయితే డిమాండ్ చేస్తున్నారు.
Jeevan.